జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, రేపే మంగళవారం శ్రావణ శుక్లపక్ష ఏకాదశి, పుత్రదా ఏకాదశి. పుత్రదా ఏకాదశి వైశిష్ట్యం ఏమిటి, అలాగే పేరులో ఉన్నట్టుగానే పుత్ర సంతాన ప్రాప్తి కోసం ఈ ఏకాదశిని వినియోగించుకోవాలని ఏకాదశి చెప్పకనే చెప్పేస్తుంటుంది ఆ పేర్లను బట్టి. మరి ఏకాదశిని ఎలా వినియోగించుకోవాలి, మంగళవారంతో కూడి వస్తోంది కాబట్టి ఏం చేయమంటారు మీ ద్వారా?
సౌరశక్తి కుజశక్తి అధికంగా ఉన్నటువంటి మంగళవారం పుత్రద ఏకాదశి. ఏకాదశి తీదుకున్నటువంటి శక్తి విష్ణుమూర్తి సర్వవ్యాపి. ఏకాదశి అనగానే మనకి బాగా గుర్తొచ్చేది ఉపవాసం, భగవంతుడికి దగ్గరగా ఉండడం, భగవత్ చింతనని అధికంగా చేయడం. సరే, ఏకాదశులు చాలా చేసాం, కొత్తగా ఏం చేద్దాం? ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అందరికీ విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు, చాలా అనారోగ్య సమస్యలతో చాలా సతమతం అయిపోతారు.
అవును, అనారోగ్యం అనగానే నాకు సారీ టు ఇంటరప్ట్ చెప్పచ్చా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడే పొద్దున్నే జస్ట్ నా నేను బాబుకి కాస్త జలుబుగా ఉందని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. నా ముందు ఒక పేషెంట్ పాప, 4 years పాప, హై ఫీవర్తో వచ్చింది. వెళ్ళింది, కన్సల్టేషన్ అయిపోయింది. కన్సల్టేషన్ అయిపోయి బయటకు వచ్చింది, పిల్ల ఫిట్స్ వచ్చేసి కింద పడిపోయింది. పిల్ల తల్లి ఏడుపు, నా గుండె జారిపోయి నాకు ఇప్పటికీ ఇంకా ఆ భయం ఇంకా గుండెల్లో ఉంది. ఏ బాబోయ్ ఏంటి ఇలాగా అని. 5 minutes పైన వచ్చింది, థర్డ్ టైం రావటం అంట. ఏడుపు ఏడుపు, ఆ తల్లిని పట్టుకోలేకుండా ఉన్నారు అక్కడ సిబ్బంది. ఏంటి సార్ ఇంత ఆ చిన్న పిల్లలకి ఫిట్స్ వచ్చేటటువంటి పరిస్థితి, దీన్ని కూడా అధిగమించడానికి ఏం చేయొచ్చు అనేది చెప్పండి. ఇంకా ఆ పిల్ల ఏదో నాకు ఆ పిల్లతో ఏదో ఉన్నట్టుంది, బంధం ఏదో ఉన్నట్టుంది, ఎందుకంటే మనసు పీకుతూ ఉంది. అంటే ఏ తల్లి అయినా తల్లి తల్లే కదా, ఏ బిడ్డ అయినా ఏ బిడ్డ అట్లా చిన్నపిల్లలు.
100% అమ్మ మనసు, అమ్మ అంతే, అది అందరికీ అమ్మే అమ్మ.
చాలా బాధ అనిపించింది. ఈ పరిస్థితిని అధిగమించడం కోసం కూడా చెప్పండి సార్.
అంటే నేను ఒక కేసు డీల్ చేస్తున్నాను. అమెరికాలో ఈ ఆర్టిజం ఎక్కువగా ఉంది పిల్లలకి. ఎందుకు ఇలా ఉంది అంటే ఇప్పుడు ఈరోజు ఆ పిల్లకి ఫిట్స్ వచ్చినప్పుడు ఆ తల్లి పడే వేదన అంత ఇంత కాదు. కానీ మరి ఇది నువ్వు గర్భంతో ఉన్నప్పుడు నేను ఒక బిడ్డకి జన్మనిస్తున్నాననే స్పృహలో ఎందుకు ఉండట్లేదు?
ఉండాలి,
100% ఉండాలి. నువ్వేమి సామాన్యురాలు కాదమ్మా. ఒక స్త్రీ ఒక బిడ్డకి జన్మనిస్తుందంటే అది సామాన్యమైన విషయం కాదు.
కరెక్ట్.
ఏదో ఇష్టం వచ్చినట్టు నోటికి తోచింది ఇది తినేయటం కాదు. మీకు ఆ సమయంలో వేవిళ్ళు అంటారు కదా, మామిడికాయలు తినాలని, చింతపండు.
అదే
ఎందుకు మామిడికాయలు చింతపండులే తినాలి?
విటమిన్ సి
అది కాదు, అది మన శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థ పనిచేసి ఆయా అవయవాలు ఏర్పడుతున్నప్పుడు ఆయా పదార్థాలను తినమని సూచిస్తుంది.
చెప్పనిగా చెప్తుంది.
మీరేం తింటున్నారు అంటే, నేను చాలామందికి నా కళ్ళెదురుగుండానే చూస్తూ, అమ్మ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండన్నప్పుడు నువ్వని ఎలాంటి కబుర్లే చెప్తావు అన్నట్టు గుడ్లు తినేయటం, మాంసం తినేయటం, ప్రోటీన్ తినేయటం.
మరి నాన్ వెజిటేరియన్స్ తింటారు కదా, అయ్యో నీకు ప్రోటీన్ కావాలి ఖచ్చితంగా నువ్వు తినాలి అని అంటూ ఉంటారు కదా నాన్ వెజిటేరియన్స్.
అమ్మ వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ లేరు, మనుషులు మానవులు ఉన్నారు. మానవులకి దోహదం చేసి ఆహారాలు ఉన్నాయి తప్ప vegetarian food, non vegetarian food లేదు. ఆహారం అన్నం పరబ్రహ్మ, తినే ప్రతిదీ అన్నమే, బ్రహ్మ పదార్థమే. అది ఆ బ్రహ్మత్వం కనపడాలి. మృతం బ్రహ్మత్వం కలిగి ఉండదు. మృతాన్ని ఒక జీవాన్ని మోస్తున్న తల్లి తినకూడదు, గుడ్లు తినకూడదు, మాంసం తినకూడదు. మీరంటే ఏదో ఒక పొరపాటు చేశారు ఇందులో. అందుకని అంటే తల్లిదండ్రులు చేసిన పాపపు కర్మలు బిడ్డలు అనుభవిస్తారు అంటే ఇది కర్మేగా. ఆ బిడ్డ బాధపడితే
సరే, తల్లిగా అయితే మనం వినలేము ఆ మాటలు, అంటే బాధ అనిపిస్తుంది.
కానీ తప్పదు. అంటే కొంచెం కటువుగా అనిపించిన గర్భం దాల్చాల్సినటువంటి దాలుస్తున్నటువంటి తల్లులు జాగ్రత్త పడండి. డాక్టర్లకు చేతులు ఎత్తి నమస్కరిస్తాను. ప్రోటీను మాంసపకృతులు కేవలం మాంసంలోనే లేదు, మీట్లో లేదు. దయచేసి గర్భవతులకి మీరు అలాంటివి సిఫార్సు చేయకండి. చాలా రకాలు ఉన్నాయి. ప్రోటీన్ కావాలంటే బోలంతుంది, కానీ గర్భంతో ఉన్నటువంటి తల్లి తినవలసింది షడ్ రుచులు, 6 రకాల రుచులు శరీరంలో ఉన్నటువంటి 6 అవయవాలకు అద్భుతంగా, గుండె ప్రధానం, లివర్ ప్రధానం, కిడ్నీలు ప్రధానం, వాటికి వెళ్తున్నాయి. నర్వస్ సిస్టమ్ అంటే ఇప్పుడు పుత్రద ఏకాదశి, పుత్రుడైనా పుత్రికైనా పుత్రద ఏకాదశి మిమ్మల్ని పున్నామ నరకం నుంచి కాపాడుతుంది.
ఏకాదశి
కాబట్టి అందరూ సంతానవంతులు కావాలి. మనం మాట్లాడుకున్నాం ఫెర్టిలిటీ డైట్, ఇన్ఫెర్టిలిటీ సెంటర్స్ చేస్తున్నటువంటి దౌత్యాల గురించి మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకున్నాం. ఈరోజు ఈ ఏకాదశిని ఇలా ఉపయోగించుకోండి.
ఏం చేయమంటారు?
ఒక 100-150 గ్రాముల కొబ్బరి, మంచి ముదర కొబ్బరి పాలు, 200 గ్రాములు మంచి గుమ్మడికాయ, ఒక చిన్న అల్లం ముక్క శుభ్రంగా మెత్తగా గ్రైండ్ చేసి జ్యూస్ చేయండి. దాన్ని భగవంతుడికి నివేదన చేయండి. ఒక అర కేజీ తెచ్చుకోండి అమ్మ. ఒక అర కేజీ మంచి గుమ్మడికాయ, ఒక కొబ్బరికాయ పూర్తిగా, కొబ్బరికాయ పూర్తిగా చిన్న చిన్న చిప్పలు ముక్కల కింద కోసి రెండు కలిపి మెత్తగా జ్యూస్ చేసుకోండి, తయారవుతుంది. దాన్ని 2 గంటలకు ఒకసారి ఇదే తీసుకుని ఇంకేమీ తీసుకోవద్దు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇదే మీ ఆహారం. ఒక 100 గ్రాములు కొబ్బరి, 100 గ్రాములు మంచి గుమ్మడికాయ మిక్స్ కొట్టండి, అప్పటికప్పుడు జ్యూస్ చేయండి. భగవంతుడికి స్వామి సంతానవంతులు అవ్వాలనుకుంటే ఇది లేదు, ఆల్రెడీ సంతానవంతులే పిల్లలు అనారోగ్యాలతో ఇబ్బంది పడుతుంటారు కదా, వాళ్ళకు ఒక స్పూన్ కొంచెం కొంచెం ఈ ఏకాదశి పిల్లలతో కూడా ఇలా చేయించండి.
ఏకాదశి
వాళ్ళకి ఆకలేస్తుంది, వాళ్ళకి ఆహారం కూడా పెట్టండి. ఈ జ్యూస్ తాగిన తర్వాత ఒక అరగంట ఆగి మీరు మామూలుగా పెట్టేటువంటి భోజనం పెట్టండి. అలాగే మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇదే మీ డైట్ జ్యూస్ అన్నమాట, ఇదే ఆహారం, ఇంక వేరే ఏమీ పెట్టుకోకండి. మధ్య మధ్యలో ఆకలేస్తే అన్న తినాలనుకుంటే జామకాయ, పప్పాయి ఇలాంటివి తినండి, చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇది మనకి రాబోతున్నటువంటి పితరుల నుంచి వచ్చినటువంటి కర్మలను కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఈ జ్యూస్లో అంత శక్తి ఉంది. ఇది సింహరాశికి సంబంధించినటువంటి పండు, మంచి గుమ్మడికాయ. అలాగే కొబ్బరి ధనుసు రాశికి సంబంధించినది, ప్రారబ్ధ కర్మ.
మనం ప్రారంభం చేసుకున్నటువంటి పుణ్యం భాగ్యస్థానం పంచమ స్థానం.
నవమస్థానం
పంచము మిమ్మల్ని ఉత్తీర్ణులు చేస్తుంది. విద్యా వ్యవస్థ, ప్రేమ, పిల్లలు.
పిల్లలు. <laughs>
అందుకని పుట్టిన పిల్లల్ని బాగు చేసుకోవడానికి తల్లికి నాలెడ్జ్ వస్తుంది. మీ పిల్లలు అనారోగ్యంతో బాధపడుతున్నారు, మీ పిల్లలు సమస్యలతో బాధపడుతున్నారు, ఆ తల్లికి తడుతుంది ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల, ఈ ఏకాదశి తిథిన ఇది తీసుకోవడం వల్ల. మీరు ఇలా ప్రారంభించండి. రెగ్యులర్గా ప్రతి ఏకాదశిని ఈ జ్యూస్ తోటి గడపండి. చాలా రకాల జ్యూసులు ఉన్నాయి. ఎన్ని ఏకాదశులు వస్తున్నాయి?
24
24 ఏకాదశులకి 24 రకాల జ్యూసులు చెప్తాను మీకు.
చెప్తారా? అయితే ఈ శ్రావణ మాసం నుంచే మొదలు పెడతాం.
ఎక్కడి నుంచి ప్రారంభం? అందుకని పుత్రదా ఏకాదశి దగ్గర నుంచి మనం ప్రారంభం.
బ్యూటిఫుల్,
మీ పిల్లలు అనుభవిస్తున్నటువంటి బాధల్లోంచి వాళ్ళని బయటకు తీసుకురావడం, మానసిక శారీరక రుగ్మతల నుంచి బయటకు తీసుకొచ్చి ఆరోగ్యవంతులైనటువంటి కుటుంబాలని, వ్యవస్థల్ని తయారు చేయడం కోసం
thank you. మాట చాలా స్వాంతననిచ్చింది. Thank you so very much.
<laughs> ఇది Suryanarayanamurthy వేద ప్రమాణమైనటువంటి వేదం నుంచి తీసుకోవడమైనటువంటి అద్భుతమైనటువంటి విషయం. వేదంలో దీని గురించి ప్రస్తావన ఎలా ఉందో నిన్న మాకు అంటే మా వేదిక్ యూనివర్సిటీ ఒక మీటింగ్ పెట్టింది. రాబోతున్న రోగాలకి వేదంలో ఉన్నటువంటి ప్రమాణాల గురించి చెప్పండి. ఋగ్వేదం నుంచి ఏ మంత్రాలు తీసుకోవాలి, వాటిని ఎలా డీకోడ్ చేయాలి, వాటి గురించి మనం వాళ్ళకి ఎలా చెప్పాలి, ఇదే తప్పకుండా
ఫ్యూచర్లో చెప్దాం. <laughs> ఇక నామస్మరణ విషయాన్ని కూడా చెప్పండి. ఎలాగో ఈ జ్యూస్ ఎలాగో స్వామివారికి సమర్పించి మనం తీసుకుంటాం. నామస్మరణ కూడా మంగళవారంతో కూడి వస్తోంది కాబట్టి విష్ణువుకి ఎలా దగ్గర అవ్వచ్చు?
100%. నేను మొన్న అంటే మంత్రం ఎలా పనిచేస్తుంది, 11 గంటలకి మన ఖైరతాబాద్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాను. 11:30కి ఒక నాకు లైవ్ ఉంది. 11:30కి లైవ్, 11 గంటలకి ఖైరతాబాద్ బ్రిడ్జ్ మీద ఉన్నాను. ట్రాఫిక్ ఫుల్ ఉంది. రాగలనా? జూబ్లీహిల్స్ రావాలి
అమ్మో <laughs> రాలేరు. <laughs>
అంటే నమ్మకం నాకు అని చూసి యాదృచ్ఛికంగా మనపు తిప్పి మన ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం అటు నుంచి బయటకు వచ్చి రోడ్డు ఎక్కా. కానీ సమయం సరిపోదు, ట్రాఫిక్ ఆ రోజు ఎందుకో చాలా ఎక్కువగా ఉంది. ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ, ఇంతే. కరెక్ట్గా 11 గంటల 36 నిమిషాలకి లైవ్లో ఉన్నాను.
బా 6 minutes <laughs> gap
అంటే ఇంతకుముందు ఆల్రెడీ చేసున్నాను, లక్షలు చేసున్నాను కాబట్టి ఆపద్ధర్మంలో ఆ మంత్రం నాకు ఊతాన్నిచ్చి ఏం జరిగిందో తెలియదు, స్వామి తీసుకొచ్చి శుభ్రంగా కూర్చోబెట్టాడు.
కూర్చోబెట్టు.
6 నిమిషాలు లేట్. మామూలుగా అయితే నేను రాలేను, 100% రాలేను. చాలా అంటే మంత్రం అంత శక్తినిస్తుంది. సూర్య అష్టాక్షరి మంత్రం అది. ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ నామస్మరణ చేయండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా చేయండి. సాయంత్రం మీకు అనిపించిన అనుభూతుల్ని, మీ జీవితంలో జరుగుతున్నటువంటి అద్భుతాలని మాకు తెలియజేయండి ప్లీజ్.
కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేసి తెలియజేయండి.
దయచేసి మీకు ఏమనిపిస్తుంది, మంచి అనిపించిందా చెడు అనిపించిందా కామెంట్ చేయండి.
ఎగ్జాక్ట్లీ. యా.
ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఈ నారాయణుడు, ఈ సూర్యనారాయణుడు మనకి కనిపిస్తున్నటువంటి దైవం. ఎక్కడో అగోచరంగా లేడు, ఆయన గోచరిస్తూనే ఉన్నాడు, చరిస్తూనే ఉన్నాడు. చరిస్తూ ఆకాశంలో కనిపిస్తున్నాడు, అచలంగా కదలకుండా స్థిరంగా అరుణాచలంలో ఉన్నాడు.
<laughs>
అరుణాచల ప్రదక్షిణ చేస్తున్నాం అనుకుంటూ కనిపిస్తున్నటువంటి సూర్యుడి నామాన్ని ఓం సూర్యనారాయణాయ ఓం సూర్యనారాయణాయ చెయ్యండి. ఆ రమణుల యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని, అరుణాచలేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని కనిపిస్తున్న సూర్యుడి రూపంలో కాంతిని పొందండి.
బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు. డెఫినెట్ గా రేపటి రోజున మిమ్మల్ని చాలా హడావిడి పెట్టి మరీ రప్పించేయటానికి రేపటి రోజున ఖచ్చితంగా దీని గురించి మాట్లాడాలి, చెప్పించాలన్న ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ ఏకాదశే కాదు, ఇకపై వచ్చేటటువంటి ఇంకో 23 ఏకాదశులు గురించి కూడా ఏమేమి జ్యూసుల ద్వారా మన సమస్యల నుంచి మనం బయటపడడం ఎలాగా అనేది ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా విక్రమాదిత్య గారు మనకు అందించబోతున్నారు. కాబట్టి ఏ వీడియోని మిస్ అవ్వకండి.